Everyone, welcome to KK logics and tricks. ఇప్పుడు మనం మెథడాలజీలోనే the most important టాపిక్గా చెప్పుకునేటటువంటి చాప్టర్ వచ్చేసి బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు. సో ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ఈ బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు అనేటటువంటి ఈ టాపిక్ అన్ని మెథడాలజీలో సేమ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎటువంటి మార్పు ఏముండదు, ఏదో చిన్న చిన్న పదాలు మినహాయించి. తెలుగు మెథడాలజీలో సేమ్ అవే లక్ష్యాలు అవే స్పష్టీకరణలు ఉన్నాయి, సైన్స్లో అవే ఉన్నాయి, మ్యాథ్స్ సోషల్లో సో ప్రతి మెథడాలజీలో ఇవే లక్ష్యాలు ఇవే స్పష్టీకరణలు ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. సో మరి చాలా ఇంపార్టెంట్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, ఎక్కువగా ఈ బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు అనేటటువంటి ఈ టాపిక్లో ఎగ్జామినర్ దేని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారంటే ఫ్రెండ్స్, అవగాహన, వినియోగము, నైపుణ్యం. జ్ఞానానికి సంబంధించి చాలా ఈజీగా ఉంటాయన్న ఉద్దేశంతో ఎగ్జామినరు తక్కువగా బిట్స్ ఇచ్చి అవగాహన, వినియోగము, నైపుణ్యాలు ఈ మూడింటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్ని స్పష్టీకరణలు అవగాహన అదేవిధంగా నైపుణ్యానికి సంబంధించి ఆ రెండింటి మధ్య కొన్ని చిన్న చిన్న తేడాలతో మరి ఉంటాయి కాబట్టి అవన్నీ మీకు తెలుసు. వాటన్నిటిని మనం వీడియోలో లాజిక్గా కోడింగ్ విధానంలో క్లారిటీగా మీకు చెప్తా ఫ్రెండ్స్. అదేవిధంగా వినియోగము, నైపుణ్యము అంటే అవగాహన, వినియోగము, నైపుణ్యం ఆ మూడింటి మీదనే ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ టెక్స్ట్ బుక్లో ఎలాగైతే ఉంటుందో అలానే ఇస్తాడు ఫ్రెండ్స్. సో సాధ్యమైనంత వరకు అందుకనే మీకు ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పుకుంటే ఈ లక్ష్యాలు స్పష్టీకరణలు అనేటటువంటి ఈ టాపిక్ మనం జస్ట్ ఒక కాన్సెప్ట్ని మంచిగా అర్థం చేసుకొని టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఆ పదాలని పర్ఫెక్ట్గా చదవండి. సో ఇప్పుడు చూడండి, ఈ బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు అనేటటువంటి ఈ టాపిక్ని చాలా ఈజీగా లాజిక్గా మనం కోడింగ్ విధానంలో చెప్పుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ అవగాహనకు సంబంధించి ఫస్ట్ ఇక జ్ఞానానికి సంబంధించిన స్పష్టీకరణలు ఏంటంటే ఫ్రెండ్స్, గుర్తించుట, గుర్తుకు తెచ్చుకోవటం, దాని మీద మీరు జనరల్గా చదువుకుంటారు, మరి పెద్ద కన్ఫ్యూజ్గా ఏమి ఉండదు కాబట్టి. సో ఎక్కువగా ఏంటంటే అవగాహన మరియు వినియోగము, అండర్స్టాండింగ్ అండ్ అప్లికేషన్, ఈ రెండింటి మీద స్పష్టీకరణలు బాగా అడుగుతూ ఉన్నాడు. మరి ఓల్డ్ విధానంలో ఏంటంటే డైరెక్ట్గా అడిగేవాడు, ఉదాహరణలు ఇవ్వటం ఇదేంటి అవగాహన, తర్వాత వివరించటం ఏంటి అవగాహన, వర్గీకరించటం, వ్యాఖ్యానించటం, మరి తప్పుల్ని గుర్తిస్తూ సవరించటం, ఇవన్నీ వన్స్ అపాన్ ఏ టైం ఒకప్పుడు డిఎస్సిలో, పాత డిఎస్సి టైంలో డైరెక్ట్గా అడిగేవాడు. మరి ట్రెండ్ మారిందిగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా అడుగుతున్నాడంటే అప్లికేషన్ సైకాలజీలో లాగా అప్లికేషన్ విధానంలో అడుగుతున్నాడు కాబట్టి మనం కూడా అదే విధానంలో చదవాలి. దానికంటే ముందు కనీసం మనం మినిమం ఈ స్పష్టీకరణలను డైరెక్ట్గా ఇవ్వగానే ఇది అవగాహన, మరి ఏదైనా స్పష్టీకరణ ఇవ్వగానే ఇది వినియోగము, ఇది నైపుణ్యము చూడగానే టక్కున మన మైండ్లోకి రావాలి. అలా రావాలి అంటే మరి మనం కూడా అదే విధానంలో లాజిక్గా గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది చాలా రకాలుగా లాజిక్గా మరి కోడింగ్ విధానంతో గుర్తుపెట్టుకునే ఉన్నారు సీనియర్లు, గతంలో చదివినటువంటి వాళ్ళు.
మరి వాళ్ళు ఎలా చదివారు, వాళ్ళు యూజ్ చేస్తున్నటువంటి కోడింగ్ విధానం ఏంటి, మరి నేను చెప్పేటటువంటి కోడింగ్ విధానం ఏంటి, అవన్నీ మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. మీకు ఎలా ఈజీగా ఉంటే మీరు దాన్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, అవగాహనకు సంబంధించి నేను ఇక్కడ కొంచెం ఒక రెండు లాజిక్లు అంటే రెండు కోడింగ్ విధానాలు ఇక్కడ నేను రాసి చూపించా ఫ్రెండ్స్. వీలుంటే మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంతమంది ఎలా ప్రిపేర్ అవుతారంటే కోడ్ 1 అని రాస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది జనరల్గా అందరికీ తెలిసినటువంటిదే. మరి ఈ కోడ్ ఏంటంటే ఫ్రెండ్స్, దుర్గా ప్రసాద్ గారు ఆ మెటీరియల్లో ఉంటుంది. మరి యూట్యూబ్లో చూసుకున్నా కూడా ఇది మీకు సెర్చ్ చేస్తే దొరుకుతుంది. ఒకవేళ ఇంకా ఎవరికన్నా తెలియకపోతే ఇది రాసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక కోడ్. ఇంకొక కోడ్ ఉంటుంది. ఈ రెండింటికంటే కూడా అద్భుతమైనటువంటి, అసలు కోడింగే అవసరం లేదు, అవగాహన అనేటటువంటి ఆ అక్షరాలతోనే మీరు డైరెక్ట్గా పెట్టేటటువంటి లాజిక్ కూడా మీకు చెప్తా ఫ్రెండ్స్. మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. మీరు ఏది ఫాలో అయినా ఎగ్జామ్లు బిట్టు చూడగానే పెట్టడం అనేది మన కాన్సెప్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కావలసిన వాళ్ళు దీన్ని రాసుకోండి ఫ్రెండ్స్. ఈ లాజిక్ ఏంటంటే అవగాహనకు సంబంధించి స్పష్టీకరణలకి ఈ ట్రిక్ అన్నమాట. ఏంటంటే ఫ్రెండ్స్, ఊవివి సత్యనారాయణ, ఈవివి సత్యనారాయణ మనం అలా రాసుకున్నాం ఫ్రెండ్స్, అంతే కోడ్ కోసం. ఈవివి సత్యనారాయణ కాకుండా ఊవివి సత్యనారాయణ, సత్యనారాయణ తీస్తున్న పోబే అనేటటువంటి సినిమా అవదో పక్కన ప్రవ్య, అది నేను రాయలేదు ఫ్రెండ్స్, అక్కడ గుర్తుపెట్టుకోండి ప్రవ్య. ఊవివి సత్యనారాయణ తీస్తున్న పోబే అనే సినిమా అవదో ప్రవ్య. ఈ లాజిక్ మీరు గుర్తుపెట్టుకుంటే అన్ని స్పష్టీకరణలు అందులోనే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ వచ్చేస్తాయి. ఊ అంటేనేమో ఉదాహరణలు, వి అంటేనేమో విచక్షణ, వి అంటేనేమో వివరించడం. ఇక సత్యనారాయణ పక్కన పెట్టేసి తీస్తున్న పక్కన పడేస్తే పోబేలో పో అంటేనేమో పోలికలు, బే అంటేనేమో భేదాలు. ఇంకా చూడండి ఫ్రెండ్స్ పక్కన ఏముందో, సినిమాను కూడా కొంచెం పక్కన ఉంచినట్లయితే ఆ అంటేనేమో అవగాహనకు సంబంధించి గుర్తుపెట్టుకోవచ్చు, దో అంటేనేమో దోషాలు, పక్కన నేను మళ్ళీ ప్రవ్య అని గుర్తుపెట్టుకోను ఫ్రెండ్స్, ప్రవ్య. ఇట్లా తర్వాత ప్రా అంటేనేమో ప్రతిక్షేపించడం అని గుర్తుపెట్టుకోండి, వ్యా అంటేనేమో వ్యాఖ్యానించడం అని గుర్తుపెట్టుకోండి. ఊవివి సత్యనారాయణ గారు తీస్తున్న పోబే అనే సినిమా అవదో ప్రవ్య. జస్ట్ మీకు ఇది లాజిక్ మీ బ్రెయిన్లో గుర్తుపెట్టుకుంటే ఫ్రెండ్స్ అన్ని స్పష్టీకరణలు ఇందులోనే ఉన్నాయి, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఇవన్నీ అవగాహన అండర్స్టాండింగ్కి సంబంధించిన స్పష్టీకరణలు ఫ్రెండ్స్. ఇంకొంతమంది ఎలా లాజిక్గా గుర్తుపెట్టుకుంటారంటే, సో ఫ్రెండ్స్ రాసుకోండి, వీలుంటే రాయండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఎలా చేసుకున్నా ఏం కాదు. రెండవ లాజిక్ ఏంటంటే ఫ్రెండ్స్, వివాదాలతో సంబంధాలు తెగిపోయి అత్త ఉప్పు తెమ్మంటే కుక్కలా బౌ అన్నది, లేదా హాస్యంగా గుర్తుపెట్టుకుంటారు. ఇలా చదివే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్లోనే ఇలా చదివే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నింటిని మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నోట్ చేసుకుంటారు, మీకు కొంతమందికి అవసరం ఉంటుందని చెప్తున్నా ఫ్రెండ్స్. వివాదాలతో సంబంధాలు తెగిపోయి అత్త ఉప్పు తెమ్మంటే కుక్కల బౌ అన్నది. పక్కన ఎందుకని ఈ గొడవ అంతా ఎందుకు జరుగుతుంది అత్తాకోడల మధ్య అంటే అవగాహన లేకపోవటం వల్ల. అలా లింక్ చేసుకోండి. అత్తాకోడల మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల ఏమవుతుందంటే వివాదాలతో సంబంధాలే తెగిపోయి అత్త ఉప్పు తీసురా అనంటే కుక్కలా బావు అన్నది అని ఒక హాస్యంగా గుర్తుపెట్టుకుని అన్నీ అందులోనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, కావాలంటే మీకు అన్నీ అందులోనే వస్తాయి. వివాదాలంటేనేమో వి అంటేనేమో విచక్షణను గుర్తుపెట్టుకుని, వా అంటేనేమో వ్యాఖ్యానించడం, ఇక సంబంధాలంటేనేమో సంబంధాలు అనేదాన్ని మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అత్తాలో ఆ అంటేనేమో అవగాహన, తా అంటేనేమో తప్పుల్ని సవరించటం, ఊ అంటేనేమో ఉదాహరణలు, ఇట్లా అనమాట ప్రతిదీ కూడా. మరి తర్వాత బౌ అంటేనేమో మీరు భేదాలు, ఇట్లా దీన్ని మీరు మీకు అనుకూలంగా మీరు సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండు కోడ్స్ చెప్పా కాబట్టి ఈ రెండు కోడ్స్ని మీరు ఎలాగైనా యూజ్ చేసుకోండి. ఈ రెండు లాజిక్ల ద్వారా అవగాహనకు సంబంధించి స్పష్టీకరణలన్నీ మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మరి ఈ రెండు కాకుండా, ఇవి రెండు కాకుండా, మరి ఆ రెండు కోడ్స్ కాకుండా ఫ్రెండ్స్, మరి ఇంకొక అద్భుతమైనటువంటి కోడ్ అని చెప్పుకోవచ్చు దీన్ని. ఇక అవన్నీ మీరు ఊవి సత్యనారాయణ గారు తీస్తున్న పోబే అనే సినిమా అవదో ప్రవ్య అనే లాజిక్ మీకు గుర్తు లేకపోయినా, మరి అవగాహన లేక అత్తాకోడల మధ్య ఉన్నటువంటి ఆ సంబంధాలు తెగిపోయి మరి ఉప్పు తెమ్మంటే ఏదో ఉంది కదా ఫ్రెండ్స్, అది ఒకవేళ గుర్తు లేకపోయినా జస్ట్ మీరు అవగాహనలోనే ఆన్సర్స్ అన్నీ ఉండేటటువంటి లాజిక్ ఇది ఒకటి ఉంది. ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, అవగాహన అందులోనే ఉంది. అవగాహన లేకపోతే దోషాలు తప్పవు బ్రో. అప్పుడప్పుడు మన ఫ్రెండ్స్లో అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్, అవగాహన లేకపోతే దోషాలు తప్పవు బ్రో, అది గుర్తుపెట్టుకోండి. నాలుగైదు సార్లు అనుకోండి, ఇది ఈజీగా ఉంటుంది. అవగాహన లేకపోతే దోషాలు తప్పవు బ్రో. చూడండి, ఆ అంటే చూడండి, ఆ అంటే అనువదించటం. అనువదించటం అంటే తెలుసుగా ఫ్రెండ్స్. ఇప్పుడు త్రిభుజ వైశాల్యం, త్రిభుజ వైశాల్యం హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు. దీన్ని మనం ఏం చేస్తాం, half into B into H అని రాస్తాం. అంటే అక్షరాలలో ఉన్నదాన్ని ఏం చేస్తున్నాం అంటే అనువదిస్తున్నాం అంకెలలోకి, ఫార్ములాస్లోకి, అట్లా. లేకపోతే కెమిస్ట్రీలో ఉన్నదాన్ని ఫార్ములా అట్లా దాన్ని అనువదించటం అనే పదం ఇచ్చిన, లేకపోతే అంచనా వేస్తాడు ఆ అనగానే మీకు రెండు వచ్చేసింది చూడండి. రేపు మీకు ఎగ్జామ్లో అనువదిస్తాడు, అంచనా వేస్తాడు అనగానే అవగాహన, వినియోగమా, నైపుణ్యం ఆలోచించవద్దు ఫ్రెండ్స్. అవగాహనలో మొదటి అక్షరం ఆ ఉంది, ఆ ఉంది కాబట్టి అంచనా వేయటం కానీ మరి అదేవిధంగా అనువాదం కానీ పదాలు వస్తే మాత్రం అవగాహన పెట్టేయండి. దానికోసం మీరు కోర్స్ అన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ బ్రెయిన్ మీద మీరు ఒత్తిడి పెట్టాల్సిన పని లేదు. వా సిక్స్ సంబంధించిన వా పదాలు, వా అంటే ఏంది ఫ్రెండ్స్? వర్గీకరిస్తాడు, వ్యాఖ్యానిస్తాడు, వ్యక్తీకరిస్తాడు, ఇంకా వివరిస్తాడు, విచక్షణ చేస్తాడు. చూడండి, రేపు వాకి సంబంధించిన ఏ పదం అడిగినా సరే అవగాహనలో వా ఉంది కాబట్టి అవగాహన పెట్టేయండి ఫ్రెండ్స్, అంతేగా. వినియోగంలో వా లేదుగా ఫ్రెండ్స్, వినియోగంలో ఆ లేదు కదా, నైపుణ్యంలో లేవుగా, మీకు అందులో అనుమానం రాదుగా.
అనువాదిస్తాడు అన్న, అంచనా వేస్తాడు అన్న ఆ లెటర్ కాబట్టి అవగాహన అంతే. వర్గీకరిస్తాడు, వ్యాఖ్యానిస్తాడు, వ్యక్తీకరిస్తాడు, ఇవన్నీ చూడండి ఈ లెటర్స్ మొత్తం వా అందులోనే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మనం ఎందుకు కన్ఫ్యూజ్ కాని అవసరం లేదు ఫ్రెండ్స్. తర్వాత ఇంకొకటి ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ చూడండి ఇక్కడ మరి ఇక్కడ దీన్ని మీరు బ్రో అని పెట్టా ఫ్రెండ్స్, దీన్ని బ్రో లాగా చేసుకోండి. ఇప్పుడు చూడండి అవగాహనలో గా ఉంది. గా అంటే ఏంది ఫ్రెండ్స్? గుర్తిస్తాడు. రేపు గుర్తిస్తాడు. గుర్తిస్తాడు అనగానే మీరు అవగాహనలో గా ఉంది కాబట్టి అవగాహన పెట్టేయండి అంతే. అవగాహనలో నా ఉంది ఫ్రెండ్స్. ఇక ఈ నాని మీరు ఏం చేస్తారంటే కొంచెం మీరు సాలాగా మీరు జస్ట్ అట్లా ఊహించినట్లయితే సా అనుకోండి ఫ్రెండ్, అనుకుంటే సూత్రాలను సూచిస్తాడు, సూత్రాలను సరి చేస్తాడని గుర్తుపెట్టుకోండి. రేపు సూచిస్తాడన్నా సరి చేస్తాడు అన్నా, అంటే సూత్రాలను సూచిస్తాడన్నా, సూత్రాలను మరి దాన్ని ఆ లెక్కను సరి చేస్తాడు అన్నా, సా లెటర్ వచ్చిందంటే అవగాహనలో నాని మీరు సా అనుకుంటే పెట్టేయండి అంతే. వాకు సంబంధించిన ఏ లెటర్ అడిగినా కూడా అవగాహన, ఆకు సంబంధించింది ఏది అడిగినా కూడా అవగాహన, గాకు సంబంధించింది గుర్తిస్తాడు అవగాహన, హా అనేది తీసేస్తే ఫ్రెండ్స్ నాని మీరు సా అనుకుంటే సూచిస్తాడు, సరి చేస్తాడు సూత్రాలను అంటే మీరు అవగాహన. ఏమున్నాయి ఫ్రెండ్స్, అందులోనే ఉన్నాయి కదా. దీనికోసం మనం ఆ ఫార్ములాస్ అన్నీ గుర్తుపెట్టుకోని అవసరం లేదుగా ఫ్రెండ్స్. అట్లా తర్వాత వచ్చేసి దోషాలు. దోషాలు అంటే ఏంది ఫ్రెండ్స్? అందులోనే ఉంది కదా. దోషాలను గుర్తిస్తాడు, దోషాలను సరిచేస్తాడు, అయిపోయింది, అది అవగాహన. తప్పవు బ్రో, తా అంటేనేమో తప్పులను దోషాలను సరిచేస్తాడు, అయిపోయింది. పా అంటేనేమో ఇక్కడ పోలికలు భేదాలు, పోలికలు చెప్తాడు, భేదాలు చెప్తాడు, అయిపోయింది అవగాహన. ఊ అంటేనేమో మరి ఉదాహరణలు చెప్తాడు. ఇంకొక పా అంటేనేమో ఇక్కడ ప్రతిక్షేపిస్తాడని కూడా రాసా ఫ్రెండ్స్. బ్రో అంటే ఏంటంటే, బ్రో అంటే భేదాలను చెప్తాడు. చివరికి నేను ఏం చెప్పానంటే ఫ్రెండ్స్, ఉదాహరణలు అని పెట్టాను నేను. ఉదాహరిస్తాడు అనేదాన్ని ఒక లాజిక్గా గుర్తుపెట్టుకోండి. అవగాహన లేకపోతే దోషాలు తప్పవుగా బ్రో అని పక్కన ఉదాహరణ అనే పదం మీరు గుర్తుపెట్టుకోండి అంతే. అందులోనే అన్ని పదాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా లాజిక్గా గుర్తుపెట్టుకుంటే అండర్స్టాండింగ్కి సంబంధించినటువంటి బిట్స్ ఏది ఇచ్చినా ఫటాఫట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవగాహన లేకపోతే దోషాలు తప్పవుగా బ్రో, ఉదాహరణగా నేను చెప్తున్నా అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీకు జస్ట్ మీరు రోజు ఖాళీ టైంలో ఎలా ఎలా మీరు నోటుకు ఒక 2-3 సార్లు అనుకుంటే ఫ్రెండ్స్ చాలా ఈజీ. సో ఫ్రెండ్స్ మీ ఇష్టం. ఓవి సత్యనారాయణ గారు తీస్తున్న పోవే సినిమా మరి అవదో ప్రవ్య అది బాగానే ఉంది. మరి అవగాహన లేకపోతే అత్తాకోడల మధ్య అది మరి సంబంధాలు తెగిపోయినటువంటి అత్త ఉప్పు తెమ్మంటే కుక్కలా బౌ అన్నది అదేనా గుర్తుపెట్టుకోండి. అవి రెండూ లేకపోతే అవగాహన లేకపోతే దోషాలు తప్పవుగా బ్రో. ఉదాహరణ నీకు చెప్తున్నా, ఇట్లా ఏదైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అవగాహనకు సంబంధించి ఇట్లాంటి స్పష్టీకరణలను చాలా లాజిక్గా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. దీని తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇది అవగాహనకు సంబంధించింది. దీని తర్వాత దీన్ని మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం వినియోగంతో లింక్ చేస్తూ ఉంటాడు, అదేవిధంగా నైపుణ్యంతో లింక్ చేస్తూ ఉంటాడు. మరి సో ఫ్రెండ్స్ ఇదంతా అవగాహనకు సంబంధించినటువంటిది. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడంతా రాశాను, వీలుంటే ఇది మొత్తం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్నదాన్ని నేను నీట్గా ఒక చోట రాసా ఫ్రెండ్స్. వివాదాలతో సంబంధాలు తెగిపోయాను, నేను అలా ప్రిపేర్ అయ్యా కాబట్టి ప్రిపేర్ అయినటువంటి మరి బాలరాజు గారి మెటీరియల్ని మీకు యాజ్ it ఈజీగా ఇక్కడ మరి పీడిఎఫ్ రూపంలో రాసా. సేమ్ ఇక అకాడమీ బుక్తో నేను మళ్ళీ మీకు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అకాడమీ బుక్లో యాజ్ it ఈజీగా ఉన్న వాటిని, ఇది కోడింగ్ కోసమే ఫ్రెండ్స్, ఇది మీరు గుర్తుపెట్టుకోవడానికి కోడింగ్ కోసం జస్ట్ ఇట్లా వీడియో చేశా. ఇక క్లియర్గా అకాడమీ బుక్లో ఏమైతే ఉన్నాయో వాటిని మళ్ళీ నీట్గా మీకు వన్ బై వన్ వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇది అవగాహనకు సంబంధించి అన్నీ వచ్చేస్తాయి. ఇది చూడండి, ఇక్కడ అంచనా వేస్తాడు, అంచనా ఆ అనే లెటర్ వచ్చింది. ఏంటి ఫ్రెండ్స్? అవగాహన. సరి చూస్తాడు, చెప్పాగా ఫ్రెండ్స్, సరి చూస్తాడు. అవగాహనలో నాని సా అనుకుంటే అట్లా మీరు చూడండి అన్నీ ఈజీ. అందులోనే మన వ్యాఖ్యానిస్తాడు, అవగాహనలో వా వచ్చింది, అవగాహనలో వా వచ్చింది, వా అంటే వ్యాఖ్యానిస్తాడు అవగాహన అంతే. ఫటాఫట్ మీరు గుర్తుపెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని గత ప్రీవియస్ పేపర్లు అడిగినటువంటి బిట్స్ ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని గత ప్రీవియస్గా అడిగినటువంటి బిట్స్ ఇవన్నీ. ఇది చూడండి, టెట్ 2018లో అడిగినటువంటి బిట్టు చూద్దాం. ఇక్కడ అడిగినటువంటి బిట్ ఏందో చూడండి ఫ్రెండ్స్. అవగాహనకు చెందినటువంటి స్పష్టీకరణ అనడు. ఏంటి? జ్ఞప్తికి తెచ్చుకోవడం అనేది జ్ఞానం, అది కాదు. సొంత ఉదాహరణ, ఉదాహరణ అనగానే మీకు తెలిసిందే ఫ్రెండ్స్, అవగాహన గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు మనం చెప్పాం. మరి అట్లా అవగాహనకి సంబంధించి ఉదాహరణ ఇచ్చడం అనేది అదొకటి గుర్తుపెట్టుకోవచ్చు, ఈజీనే ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, మరి అభ్యాసకుడు I equals to PTR by 100 నువ్వు శాబ్దిక ప్రవచన రూపంలోకి ట్రాన్స్లేట్ చేశాడు, అనువదించాడు. అంటే మామూలుగా మ్యాటర్ రూపంలో ఉన్నదాన్ని ఫార్ములా రూపంలోకి మరి దాన్ని చేంజ్ చేశాడు అంటే ఏంటి? అనువదించాలో ఆ ఉందిగా ఫ్రెండ్స్, అవగాహనలో ఆ ఉంది, అనువదించడంలో ఆ ఉంది. ఇక అది మొండిగా గుర్తుపెట్టుకోండి మీరు, అవగాహన అయిపోతుంది. ఇక నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇవ్వబడినటువంటి సంఖ్యలను సరి బేస్ సంఖ్యలుగా వర్గీకరించాడు. అవగాహనలో వా ఉంది, వర్గీకరించడంలో వా ఉంది, అయిపోయింది అవగాహన. ఇవన్నీ చూడండి ఇక్కడ విద్యార్థి భిన్నాలను సజాతి విజాతి భిన్నాలుగా వర్గీకరించాడు, మళ్ళీ వా వచ్చింది. అంతే. అవగాహనలో ఆకు సంబంధించిన లెటర్లు కానీ, వాకి సంబంధించిన లెటర్లు కానీ, గాకి సంబంధించిన పదాలు కానీ, నాని సా అనుకుంటే సాకు సంబంధించిన పదాలు కానీ వస్తే అది అవగాహన. ఇక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక మీకు తప్పవు బ్రో అన్నా నేను, ఉదాహరణకు తప్పవు బ్రో అన్నా అంటే ఉదాహరణ ఇస్తే అది అవగాహన. తప్పవు అంటే తప్పులను సరిచేయటం. పా అంటేనేమో మరి మీరు ప్రతిక్షేపించడం గుర్తుపెట్టుకోండి. అట్లా తప్పవు, ఊ అంటేనేమో ఉదాహరణ. మీరు చిన్న అది జస్ట్ మీరు ఎప్పుడన్నా ఖాళీగా ఉన్న టైంలో 2-3 సార్లు అనుకుంటే ఫ్రెండ్స్ ఆ లాజిక్ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ విధంగా అభ్యాసానికి అవగాహనకు సంబంధించినటువంటి బిట్స్ గతంలో చాలా వచ్చాయి. మీరు ఆ ఫార్ములాను గుర్తుపెట్టుకుంటే ఫ్రెండ్స్ వెంటనే ఫటాఫట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి వినియోగానికి సంబంధించిన స్పష్టీకరణలు. వినియోగానికి సంబంధించినటువంటి స్పష్టీకరణలు ఏంటంటే సో ఫ్రెండ్స్ ఇది వినియోగానికి సంబంధించినటువంటి స్పష్టీకరణలు. సేమ్ అలానే అవగాహనను ఎలా అయితే లాజిక్గా గుర్తుపెట్టుకున్నామో ఇప్పుడు మనం వినియోగానికి సంబంధించినటువంటి స్పష్టీకరణ కూడా చాలా లాజిక్గా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా అంటే చూడండి, వినియోగం అనే దాంట్లో ఫస్ట్ లెటర్ వి ఉంది ఫ్రెండ్స్. వీని మీరు దాన్ని క్యాచ్ చేసినట్లయితే వీకి సంబంధించిన పదాలు విశ్లేషణ చేయుట, విశ్లేషణ చేయడంలో వి అనే పదం ఉంది కాబట్టి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి. అవగాహన కంటే పై స్థాయిలో ఉండేది వినియోగం ఫ్రెండ్స్. మీరు జనరల్గా అలా చదువుకుంటారు, ఓకే. అవగాహన కంటే ఇంకా మరీ హెవీ టాలెంట్గా ఆలోచించే విధానాన్ని అప్లికేషన్ వినియోగము అంటాం. మనకు మనందరికీ తెలుసు. అది చూడగానే మనం ఆన్సర్ పెట్టే లాజిక్ ఏంటంటే అసలు అంతగా కూడా ఆలోచించుకోకుండా విశ్లేషణ చేయుట అనగానే వినియోగంలో వి ఉంది, విశ్లేషణలో వి ఉంది, ఫటాఫట్ మీరు సెకండ్లలో ఆన్సర్ పెట్టేయచ్చు. దీనికి గుర్తుపెట్టుకోవడానికి మేము ఏం చేసామంటే ఫ్రెండ్స్, ఒకటి మరి చాలామంది మరి అప్పట్లో అవన్గార్డ్లో ప్రిపేర్ అయ్యేటటువంటి చాలామంది మాకు ఒక మాస్టారు చెప్పినటువంటి కోడే ఫ్రెండ్స్ ఇది. మాకు మెథడాలజీలో ఎవరో సంథింగ్ తెలియదు, ఒక వన్ డే ఒక రోజు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 5 o'clock వరకు డే మొత్తం మాకు మెథడాలజీని అన్ని ట్రై మెథడ్ మొత్తాన్ని చెప్పినటువంటి మాస్టర్ ఎవరో సంథింగ్ గుర్తులేదు మాకు. ఆ మాస్టర్ చెప్పినటువంటి కోడ్ ఫ్రెండ్ ఇది. ఏంటంటే ఇది వినియోగము అనగానే మాకు వీతో మొదలయ్యేది ఒక కోడ్ చెప్పారు ఫ్రెండ్స్. ఏంటంటే అది వీసా పాప అని పెట్టారు. వీసా పాప. న్యూ అంటే ఏంది? కొత్తగా వీసా తీసుకున్న పాప, పాప ఊహ, ఆ అమ్మాయి పేరు ఊహ అని పేరు పెట్టారు. న్యూ వీసా పాప ఊహ, న్యూ వీసా పాప, అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. న్యూ వీసా పాప వినియోగము అనగానే మీరు విశ్లేషణ, వీరికి సంబంధించింది విశ్లేషణ అలా ఈజీగా గుర్తుపెట్టుకోండి. మిగతా స్పష్టీకరణలు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వినియోగము అనగానే వీసా పాప అని పెట్టుకోండి. వీసా పాప, వీసా తీసుకున్న పాప, ఆ పాప పేరు ఊహ అని గుర్తుపెట్టుకోండి. ఇక అన్నీ వచ్చేస్తాయి, ఇందులోనే ఉన్నాయి చూడండి. న్యూ అనే పదాన్ని ముందు రాసుకోండి, కొత్త వీసా పాప ఊహ అని గుర్తుపెట్టుకుంటే చూడండి ఒక్కొక్క స్పష్టీకరణ మీకే ఆల్రెడీ రాసా, ఇక్కడ రాశాను ఫ్రెండ్స్, మీరు అందరూ దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదొక లాజిక్, వీలుంటే అది కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. న్యూ అంటేనేమో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి నూతన పద్ధతులను సూచిస్తాడు, ఇక కొత్త పద్ధతులను సూచిస్తాడు, నూతన పద్ధతులను సూచిస్తాడు, ఫలితాలను సూచిస్తాడు. ఇక కొత్త కొత్త విషయాలను నూతన అనే పదం వచ్చింది అంటే అది వినియోగం. సో న్యూ అనే పదం అంటే నూతన పద్ధతులు అనేది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి. వీసా పాప, వి అంటేనేమో ఇంతకుముందు మీకే చెప్పాగా ఫ్రెండ్స్, విశ్లేషణ చేయటం, ఇక్కడే రాసా, మరలా రాసా నేను. సా వీసా, ఇది ఇంపార్టెంట్. సా అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి సంబంధాలు స్థాపిస్తాడు, సారాంశాన్ని కనుక్కుంటాడు, సాధారణీకరిస్తాడు. ఈ మూడిట్లో ఏదొచ్చినా అసలు వినియోగం.
చూడండి ఇక్కడ వీసా పాపలో వి అంటేనేమో విశ్లేషణ చేయడం అయిపోయింది, అన్నీ వచ్చేస్తున్నాయి. సా అంటేనేమో మరి సాధారణీకరించడము, సారాంశాన్ని మరి రాబట్టడము, సంబంధాలను స్థాపించడము. సారాంశం అనగానే మీకు దత్తాంశం కూడా గుర్తొస్తుంది ఆటోమేటిక్గా. సారాంశం కానీ దత్తాంశం కానీ ఈ పదాలు వస్తే అది వినియోగం, అప్లికేషన్లోనే ఆ స్పష్టీకరణ ఉంటాయి ఫ్రెండ్స్, మీరు అలా గుర్తుపెట్టుకోండి. సో వీసా పాపలో పా అంటే ఏంటి ఫ్రెండ్స్? పా అనే దానికి కూడా నేను ఇక్కడ రాసా చూడండి. పా అంటే ఏంటంటే ప్రతిపాదిస్తాడని గుర్తుపెట్టుకోండి. ఒత్తు ఫా, ఫా అంటే ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఫలితాలను తెలుపుతాడు. ఊహ అంటేనేమో ఊహిస్తాడు. అయిపోయింది ఇంకంతే, ఎందుకంటే ఏమి లేవు స్పష్టీకరణలు. వినియోగానికి సంబంధించిన స్పష్టీకరణలు ఇవే ఫ్రెండ్స్. వీటిని కనుక మీరు ఈ లాజిక్, వీసా పాప పేరు ఊహ, మరి ఆ వీసా పాప ఎవరు? నీవు కొత్తగా తీసుకునేటటువంటి వీసా, ఆ పాప పేరు ఊహ అని మీరు గుర్తుపెట్టుకుంటే అన్నీ మరి అప్లికేషన్లు అన్నీ మీకు స్పష్టీకరణలన్నీ మీకు ఈజీగా గుర్తుంటాయి. కాబట్టి ఫ్రెండ్స్ మీరు దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోండి. అవగాహనకు సంబంధించి మీకు మూడు రకాలైనటువంటి లాజిక్స్ మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒకటేమో వివివి సత్యనారాయణ గారిది, రెండోదేమో సంబంధాలు తెగిపోయిన అత్తాకోడల మధ్య సంబంధం, మూడోదేమో అవగాహన లేకపోతే దోషాలు తప్పవు బ్రో, ఉదాహరణ నేను చెప్తున్నా అదొకటి. వినియోగానికి సంబంధించి ఏంటంటే వినియోగం అనగానే వీసాపాప అని గుర్తుపెట్టుకో. వీసాపాప వినియోగం, వినియోగం వీసాపాప అప్పుడప్పుడు అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, అన్నీ వచ్చేస్తాయి ఇక. వి అంటే విశ్లేషణ చేయటం, సా అంటేనేమో సాధారణీకరించడము, సారాంశాన్ని కనుక్కోవడం, సంబంధాలు స్థాపించడం, పా అంటేనేమో ప్రతిపాదించడము, ఫా అంటేనేమో ఫలితాలు తెరపడము, ఊహ అంటేనేమో ఊహించడము, న్యూ అంటేనేమో నూతన పద్ధతులు, నూతన పద్ధతులు, నూతన విషయాలు, కొత్త విషయాలు ఊహించడము, పరికల్పన చేయటము, ఫలితాలను రాబట్టడము, సారాంశాన్ని మరి కనుక్కోవడం, దత్తాంశాన్ని కనుక్కోవడం, సాధారణ జనరలైజేషన్, ఇవన్నీ కూడా వినియోగానికి సంబంధించినవే. జస్ట్ ఇట్లా అవగాహన వినియోగానికి సంబంధించి వీటిని ఇలా మీరు లాజిక్గా గుర్తుపెట్టుకుంటే ఫ్రెండ్స్. ఇక నైపుణ్యానికి సంబంధించి కూడా కొన్ని ఉన్నాయి. సో టోటల్గా మీకు మరి మీకు ఒక యాప్ని మీకు త్వరలో మీకు అందజేస్తా ఫ్రెండ్స్, కొద్ది రోజుల్లోనే. దాన్ని మీకు ఎడిటింగ్కి టైం సరిపోవట్ల, వీడియోస్ అన్నీ ఆల్రెడీ రికార్డ్ చేసా ఫ్రెండ్స్. వాటన్నింటిని కూడా ఒక ఆర్డర్లో మీకు యాప్లో మీకు పొందుపరిచి మీకు అవన్నీ ఇస్తా. మరి ఇంకొక వీడియోని మీకు 2-3 రోజుల వీడియోలు అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. అందులో ఏంటంటే ఈ అవగాహన, వినియోగము, నైపుణ్యం ఈ మూడింటి మధ్య కొన్ని కొన్ని స్పష్టీకరణలు కన్ఫ్యూజ్ చేసేటటువంటి ఉన్న ఏరియా ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు ఫ్రెండ్స్. కొన్ని ఇది అవగాహన అనుకుంటా కానీ అది నైపుణ్యం అవుతుంది, నైపుణ్యమేమో అనుకుంటే అది అవగాహన అవుతుంది. అట్లా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ కన్ఫ్యూజ్గా ఉండే. ఆ కన్ఫ్యూజన్ అన్నింటిని పోగొట్టడానికి ఒక వీడియోని మీకు అందులో అప్లోడ్ చేస్తాను నేను జస్ట్ 2-3 డేస్లోనే ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు లాజిక్గా మరి ఈ బోధనా లక్ష్యాల స్పష్టీకరణ ఇదన్నీ మరి అన్ని సబ్జెక్టులలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ తెలుగులో ఉంది, మ్యాథ్స్లో ఉంది, సైన్స్లో ఉంది, సోషల్లో ఉంది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళు చదవాల్సిందే, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు చదవాల్సిందే, బయాలజీ వాళ్ళు చదవాల్సిందే.
అన్ని రకాల సబ్జెక్టులతో కూడి ఉన్నది మరి బోధనా లక్ష్యాల స్పష్టీకరణ కాబట్టి దీన్ని ఇలా లాజిక్గా చదువుకోండి. ఇంకొంతమంది ఎలా చదువుతారని ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. మరి ఇక్కడ మా ఫ్రెండ్స్ కొంతమంది అప్పట్లో మా ఫ్రెండ్స్ ప్రిపేర్ అయినాయి అన్నీ నేను ఇక్కడ రాసుకున్నా ఫ్రెండ్స్, ఎప్పటికైనా ఉపయోగపడతాయేమని మన Balaraju గారి బుక్ తీసుకొని అకాడమీ బుక్లోనేమో జస్ట్ రాసి చదువుకునేవాడిని, Balaraju గారి బుక్లోనేమో లాజిక్లన్నీ పెట్టుకునేవాడిని. పేజెస్ అనేటటువంటి ఒక లాజిక్ మా ఫ్రెండ్స్ కొంతమంది రూమ్మేట్స్ ప్రిపేర్ అయ్యారు. పేజెస్ కొత్తగా న్యూ మరి వినియోగం అంటే ఏంది ఫ్రెండ్స్, అప్లికేషన్ కదా, కొత్త పేజెస్ని వినియోగించడము అన్నట్టు మా ఫ్రెండ్స్ రాశారు. బట్ మీకు ఇక్కడ పి అంటేనేమో ప్రాకృతీకరించడము, ఏ అంటేనేమో ఎనలైటిక్ విశ్లేషణ చేయటము, జీ అంటేనేమో జనరలైజేషన్, ఈ అంటేనేమో ఎస్టాబ్లిష్. ఇట్లా కొన్ని మీరు ఇలాగైనా గుర్తుపెట్టుకోండి, అలాగైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మొత్తానికి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ మరి దీనికి సంబంధించినవి అన్నీ కూడా ఫ్రెండ్స్ ఇప్పుడు నా దగ్గర Balaraju గారి బుక్ ఉంది, అవన్నీ నేను బుక్ నిండా ఇలా కోడ్స్తో లాజిక్స్తో మొత్తం రాసి పెట్టుకున్నాను. వాటిని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో యాప్ రూపంలో అక్కడ అన్నీ పెట్టేస్తే మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అక్కడే అన్నీ ఇస్తాను. మరి సైకాలజీ కానివ్వండి, పర్స్పెక్టివ్ కానివ్వండి, మరి మెథడాలజీ మెథడ్స్ కానివ్వండి, ఇంగ్లీషు ఫ్రెండ్స్, ఇంగ్లీష్ కూడా మరి థర్డ్ క్లాస్ 3వ తరగతి 4, 5 పెద్దగా ఏమి ఉండవులే కానీ ఫ్రెండ్స్, 6, 7, 8, 9, 10వ తరగతి 10th class వరకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లోనే ఆ గ్రామర్ని అక్కడికక్కడ లాజిక్స్తో కొన్ని నేను గైడ్లోనే నేను నోట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వాటిని కూడా పీడిఎఫ్ రూపంలో అందజేస్తాను నేను. సో కొద్ది రోజుల్లోనే మీకు పీడిఎఫ్ని అందజేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ముందు చదువుకుంటే ఫ్రెండ్స్ తర్వాత మీరు రివిజన్ చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకోసం వీడియోస్ అన్నీ రికార్డ్ చేయటం వల్ల కొంచెం గొంతు సహకరించట్లేదు. సో ఇంకొక వీడియో మరి 2-3 రోజుల్లో మీకు వెంటనే అవగాహన వినియోగం నైపుణ్యం మీద కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి ఏరియా కొన్ని కొన్ని ఉన్నాయి. వాటిని కన్ఫ్యూజ్ పోగొట్టడానికి ఇంకొక వీడియోని వెంటనే అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని ఇప్పుడే ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెంటనే మీకు మరి నా వీడియో అనేది మీకు వస్తుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలియని వాళ్ళకి షేర్ చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ తప్పనిసరిగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అప్పటిదాకా ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.